హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మనము ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అందుకోసం ప్రాన్స్ని ముందుగా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా నరాన్ని అయితే తీసేసుకోవాలి. కత్తితో మనము మధ్యలో అలా ఘాటు పెట్టితే మనకు ఆ నరం అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రాన్స్ని మంచినీళ్ళల్లో 2 టైమ్స్ వేసి కడుక్కొని పక్కకు తీసుకోవాలండి. నేనైతే 1.5 కిలో ప్రాన్స్ తీసుకుంటే నాకు ఈ క్వాంటిటీలో అయితే వచ్చాయి. ఎందుకంటే సగానికి సగం వేస్టేజ్ అయితే పోతుంది. ఓన్లీ మనకు 1.5 కిలోకి ఒక 700 గ్రామ్స్ వరకు అయితే వస్తాయి. తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఇలాగా శుభ్రం చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. చూశారు కదా, మనం క్లీన్ చేసిన తర్వాత ప్రాన్స్ ఎలా ఉన్నాయో, అంటే నరం తీసేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఉప్పు మరియు కారం అలాగే పసుపు వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడెక్కాక అందులో చెక్క, లవంగము వేసి తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కల్లుప్పు ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకొని, ఆల్రెడీ మనము ప్రాన్స్లో కొద్దిగా సాల్ట్ వేసి మ్యారినేట్ చేసినాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అది పచ్చివాసన వెళ్ళేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసుకొని అందులో వేసుకొని అలాగే పసుపు కూడా వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు అయితే ఒక 5 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని ఇందులో వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, మిరియాల పొడి మరియు జీలకర్ర పౌడరు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
అందులోకి వాటర్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. చూసారుగా, మనం వాటర్ యాడ్ చేయకపోయినా కూడా ప్రాన్స్లో ఉన్న వాటరే ఎంత వాటర్ వచ్చిందో. సో మనము వాటర్ అయితే కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్రై కదా చేసుకుంటున్నాము. అందుకే ఇలాగా మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూసారుగా, మనకి చిక్కబడుతుంది కర్రీ అయితే. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ మధ్యలో మనం చేసుకోవాలి.
దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదండి. ఎంతో సింపుల్గా ఈజీగా మొదటిసారి ట్రై చేసిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా ట్రై చేస్తే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ప్రాన్ కర్రీ అయితే. పిల్లలనే కాదు పెద్దలు కూడా తింటారు అనుకోండి, కానీ ఎక్కువ పిల్లలు కొంచెం ఎక్కువ ఇష్టపడతారు కదా. చూసారుగా, ఎంతో టేస్టీ టేస్టీ ప్రాన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాగ మీరు ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thanks for watching.